Hallelujah, praise the lord. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము 33 చదువుకుందాం. అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. ఆమేన్.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, మరణాథ. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ నా ఆత్మీయ బంధువులు, క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులు. మనమంతా ఒక కుటుంబ సభ్యులం, ఒక శరీరములో అవయవాలం. We are all one. ఒకవేళ బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉండొచ్చు, తెల్లటోళ్ళు ఉండొచ్చు, నల్లటోళ్ళు ఉండొచ్చు, పొడుగుటోళ్ళు ఉండొచ్చు, పొట్టోళ్ళు ఉండొచ్చు, కానీ మనందరం ఒకటే. We are all equal. మనందరినీ ఒకటిగా చూస్తున్నాడు ఆయన. పక్షపాతం ఏమాత్రం చూపించడం లేదు. పక్షపాత ధోరణి వైఖరి లేనటువంటి ప్రభు. స్తోత్రం, హల్లెలూయా. సమానంగా ప్రేమించే ప్రభు, సమానంగా దేనారమును పంచి ఇచ్చిన ప్రభు, అచ్చి ఉన్నటువంటి ఒడంబడి ఉన్న లేకపోతే చెప్పినటువంటి కాంట్రాక్ట్ కుదుర్చున్న ప్రకారం సేమ్ ఇచ్చి పంపించి, ఏమా మీకెందుకు, నేను మీకేమి ఇస్తానని చెప్పాను అదే ఇచ్చేసాను కదా, వెళ్ళిపోండి, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ here అని వారిని పంపించాడు. పంపించినటువంటి యజమానుడు, ద్రాక్ష తోట యజమానుడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో మనకు ఒక సంబంధం ఉంది. ఆయన తోటలో పని వాళ్ళుగా ఉన్నాం మనం. We are all his family members. ఆయన మనకు తండ్రి. నేను ఎలాగూ క్రీస్తు స్వరూపంలో క్రీస్తు పోలికలో ఉన్నానో, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ఎవరు అంటే అతను నా బంధువు కావచ్చు, నా తాతో మా అవ్వో లేకపోతే మేనమామో వీళ్ళు కాకపోవచ్చు, కానీ మా మధ్యలో ఒక రిలేషన్ ఉంది. He is my neighbour. అతను నా పొరుగువాడు, నాలాగా దేవుని చేత సృష్టించబడినవాడు.
కాబట్టి we have some relation. ఒకవేళ మాట్లాడి ఉండకపోవచ్చు, కలిసి ఉండకపోవచ్చు, చూసి ఉండకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో నాకు అనామకురాలికి మధ్యలో ఉన్నటువంటి బంధాలు బలపడచ్చు. We are all one, మనమంతా ఒకటే. క్రీస్తులో తెలంగాణ అని ఆంధ్రప్రదేశ్ అని తారతమ్యాలు లేవండి. క్రీస్తులో సౌత్ ఇండియా అని నార్త్ ఇండియా అని తేడా లేదు. క్రీస్తులో అంతా ఒకటే. Every one, every state, every district, every village, everything is one. మనమైతే మీ దేవురండి, మీ నాన్న పేరేంటి, మీదేం కులం, లేదా మీరేమిట్లు, మీరు ఏ భాష మాట్లాడతారు అని ఇలా వీటన్నిటిని బట్టి చూసి ఓహో పలాని వ్యక్తి కదా అని డిసైడ్ చేసుకుంటారు. కానీ దేవుడు అలా కాదు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. బంధము లేని వాళ్ళ మధ్యలో బంధాన్ని ఏర్పరిచాడు. ఏకాంగులను సంసారులుగా చేశాడంట. అంటే సింగిల్ మ్యాన్ని, ఒంటరి వాళ్ళని, బ్రహ్మచారులు అనబడిన వాళ్ళని ఆయన ఫ్యామిలీలోకి, బంధాల్లోకి తీసుకొస్తున్నాడు. సింగిల్ వ్యక్తి అయినటువంటి జాకోబ్ని ఒక్కడే. సో what, కొన్ని రోజులకి రెండు గుంపులయ్యాడు. ఒక్కో గుంపుకో 35 మంది వేసుకున్నా కానీ రెండు గుంపులు అంటే ఇంచుమించు 70 మంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 70 మందికి హెడ్గా, 70 మంది కుటుంబ సభ్యులకు హెడ్గా దేవుడు ఆయన్ని మార్చాడు. మిమ్మల్ని కూడా మీరు ఉంటున్నట్టు రంగంలో మీకు కొంతమంది మీద హెడ్గా దేవుడు మిమ్మల్ని పెడతాడు, నాయకత్వపు స్థానంలో తీసుకొని వస్తాడు. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం అపహాస్యం చేయడం అనే దాని గురించి, అపహాస్యం చేయాలని కాదు, చేయకూడదు. అపహాసకులతో స్నేహం చేయకూడదు. అపహాస్యం అనేటువంటి ఆ అనర్థం, ఆ అపహాస్యం అనే ఆ అవలక్షణం మనలో ఉండకూడదు. ప్రతి వాణ్ణి తక్కువ అంచనా వేసి చూడడం, తక్కువ అంచనా వేసి మాట్లాడడం, ప్రతి వానితో మాట్లాడకూడని విషయాలు మాట్లాడడం, ఆత్మీయ క్షేమం కలిగించని అనవసరమైన విషయాలు మాట్లాడడం. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచించిన విషయాలు నిన్న ఎపిసోడ్లో మనం ఒక 5 విషయాలు మనం త్వరగా ఆలోచించాం. దైవజనుడైనటువంటి ఆ పౌలు గారు అపహాస్యానికి గురయ్యాడు.
అంత పెద్ద దైవజనుడు, బాగా చదువుకున్న దైవజనుడు, బాగా బలంగా వాడ, సో what? ప్రభువే అపహాస్యానికి గురైనప్పుడు ప్రభు దాసులు అపహాస్యానికి గురి కాకుండా ఉంటారా? ఆ మాటల వలన కలిగే నొప్పి ఎంత బాధాకరంగా ఉంటుంది. అప్పటిదాకా విన్నవాళ్ళు విన్నట్టుగా విని నీకు నమస్కారం బాబు అని వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? వాకౌట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇంకా కొద్దిగా సువార్త, ఇంకాస్త వివరంగా సువార్త చెప్పింటే బాగుండేది. స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా మనం ఆలోచించిన విషయం, దేవుని దూతల్ని, the angels of గాడ్ని, అనగా గాబ్రియేలు, మిఖాయేలు, లేకపోతే రఘుయేలు, లేకపోతే ఇటువంటి దేవదూతల్ని పరిహసించారని కాదు. ఎవరిని అంటే ఎవరైతే తమకు మెసేజ్, ఏమండి బబులోనికి వెళ్ళబోతున్నారు జాగ్రత్త, నెబుకద్నెజరు వచ్చి మిమ్మల్ని పట్టుకోబోతున్నాడు, మీ పట్టణాన్ని ముట్టడి వేయబోతున్నాడు అని చెప్పినటువంటి వాళ్ళని, నెబుకద్నెజర్ ఏంటి, రావడం ఏంటి, దాడి చేయడం ఏంటి, మమ్మల్ని పట్టుకోపోవడం ఏంటి, మా పిల్లలను నపుంసకులుగా చేయడం, అసలు ఏంటి ఇదంతా అని అనుకున్నారు. అది జరగదనుకున్నారు, కానీ జరిగింది. దేవుని దూతలను పరిహసించారని, తర్వాత అపోస్తులు అనబడిన వారిని వాళ్ళు ఆహ్వానించకుండానే అతిథులుగా వచ్చి, వీక్షకులుగా వచ్చి చూసి ఏమోలే మనకెందుకు దీని గురించి, నో కామెంట్ ప్లీజ్ అని వెళ్లకుండా వీళ్ళు కొత్త మద్యము చేత నింపబడ్డారు. అనగా మద్యము చేత నింపబడే మీకు అలవాటే కాదా, కొత్త మద్యంతో నింపబడితే ఎలా ఉంటుందని. మద్యపానాసక్తి ప్రియులుగా మీరు ఉండకూడదు. దేవుని స్తోత్రం. అపహాస్యం ఆత్మీయులకు ఏమాత్రం పనికిరాదు. కామెడీగా మాట్లాడడం, ఫన్నీగా మాట్లాడడం, సరసోక్తులను పలకడం, ఇవన్నీ మనకు తగినవి కాదు, పరిశుద్ధులకు తగినవి కాదు, ఇవన్నీ పాపులకు తగినవే. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. తర్వాత మనం చివరిగా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఆలోచించాం. They suffered mockings, regular mockings, daily mockings they suffered. ఆ పరిహాసాలు వాళ్ళని శారీరకంగా వాళ్ళని ఏం బాధించలేదు, వాళ్ళ యొక్క మనసుల్ని నొప్పించాయి. సొదొమ వారి యొక్క పరిస్థితిని బట్టి లోతు యొక్క మనసు నొప్పించుకుంటూ ఉన్నాడు, టార్మెంట్ చేసుకుంటూ ఉన్నాడు, ఇబ్బంది పెట్టుకుంటున్నాడు.
అని మనం వాక్యంలో చదవచ్చు. కాబట్టి అపహాస్యాల నుంచి బయటపడదాం, అపహాస్యాలు ఆపివేసి ఆయన్ను ఆరాధిద్దాం అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 33వ వచనం.
అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయాను.
ఇంకెందుకు తన అవసరత ఇక లేదనుకున్నప్పుడు పౌలు అక్కడ ఉండలేదు, ఉండదలుచుకోలేదు. Why should I stay there? What is the need of my presence there? నేను చదువుతున్నాను. The moment they heard Paul bring up the topic of resurrection, some of them ridiculed him. ఇక్కడ రాయబడింది 33. So Paul left the meeting. మీ మీటింగ్కో నమస్కారం రా బాబు. పిలిచి మరీ ఏదో వినాలని, ఏదో కొత్త విషయం వినాలని ఆశపడి పిలిచినప్పటికీ కూడా అపహాస్యం చేసి అవమానపరిచి పంపిస్తారా? ఇదేనా మీ మర్యాద అని అడగలేదు అన్నట్టుగా ఆయన వాకౌట్ చేశాడు, వెళ్ళిపోయాడు. ఆయన అలాగని వాకిన్ ఇంటర్వ్యూ లాగా ఆయనంతటా ఆయన వచ్చినోడు కాదు, వీళ్ళు తీసుకొని వచ్చారు. మా సభలో నీ గురించి ఏదో డెసిషన్ తీసుకోవాలి, నీది ఒక ఇష్యూ క్రమంగా పెద్ద ఇష్యూ అయ్యేటట్టు ఉంది, ఎందుకంటే నీ గురించి మేము ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడి నుంచి ఆరంభం నుంచి, అనగా సెకండ్ మిషనరీ జర్నీ ఆరంభంలో ఫిలిప్పీలో ప్రాబ్లం, థెస్సలోనికలో ప్రాబ్లం, బెరయలో ప్రాబ్లం, ఏథెన్స్లో ప్రాబ్లం, అంటే అప్పుడు ఏథెన్స్లో ఇన్ని చోట్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాబట్టి ఏంటి కారణం ఏమంటుంది అని అన్నట్టుగా వాళ్ళు పరిశోధన చేసి ఉండొచ్చు. స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు, పౌలు వారి మధ్య నుంచి వెళ్ళిపోయాడు. తనకు ఏమాత్రం అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఏదేమైనప్పటికీ తను చెప్పాలనుకున్న మెసేజ్ చెప్పాడు, మీ అందరికీ వందనాలని చెప్పేసి వాళ్ళ అనుమతి తీసుకునో వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయింటే బాగుండేది. కానీ చెప్పా పెట్టకుండా మెల్లగా బయటికి వెళ్ళిపోయాడు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో మనం గమనించినట్టు ఇటువంటి సంఘటనే మనం చూడగలం. అక్కడ ఒక వ్యక్తి బయటకు వచ్చేసాడు. ఇక్కడ ఇంచుమించు ఒక 100 మంది దాకో లేకపోతే ఇంకా మంది లోపే 30-40 మందికి పైన 50 మందికి పైన ఉన్నారు. వీళ్ళ మధ్యలోంచి యేసు ప్రభు వెళ్ళిపోయాడు. కానీ 12 మంది శిష్యులు కూర్చొని యేసు ప్రభు కూర్చున్నప్పుడు 13 మధ్యలో నుంచి ఒక వ్యక్తి మెల్లగా వెళ్ళిపోయాడు.
దేవుని స్తోత్రం. దైవజనులు రావడం మంచిదే, దైవజనులు పోవడం ఎందుకు? ఎందుకు పోయారు? ఎందుకు వెళ్ళారు? వెళ్ళడానికి కారణం ఏంటి? కొన్ని కారణాలు లేకుండా రారు, కారణాలు లేకుండా వెళ్ళిపోరు. ఒకవేళ మీరు ఏ పట్టణమైనా లేకపోతే గ్రామమైనా విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు మీ పాద ధూళి ఎక్కడ దులిపేసి వెళ్ళిపోండి. ఆ ధూళి ఒకరోజు తీర్పు దినమునో విమర్శ దినమునో సాక్షార్థమై నిలబడుతుందని ప్రభువు చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ సేవకుని నిష్క్రమణ, the exodus of the servant or the departure of the servant. వెళ్ళిపోయాడు. Bye oh Greek, oh Mars Hill Fellowship, bye bye forever. నేను ఇంత క్లియర్గా మాట్లాడుతుంటే, ఇంత తేటగా మాట్లాడుతుంటే మీకు అర్థం కాకపోతే నేనేం చేయాలి? I should not stay here. మన సందేశం అంగీకరించని చోట మనం ఉండడంలో అర్థమేముంది? మన సందేశాన్ని బట్టి మనల్ని అపహాస్యం చేస్తున్నప్పుడు, మన సందేశాన్ని విమర్శించి తప్పని చెప్పలేక సందేశకుణ్ణి తప్పు పట్టినప్పుడు, స్తోత్రం, స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు సేవకుని యొక్క నిష్క్రమణ. నాదా, నువ్వు నన్ను ఇప్పుడు సమాధానంగా పోనిస్తున్నావు. లూకా సువార్త 2వ అధ్యాయంలో సిమియోను అన్నమాట, నువ్వు నన్ను పోనిస్తున్నావు. You are allowing me to go, you are letting me to go. ఎంతకాలం పోనివ్వలేదు, ఇక పోనివ్వబోతున్నావు. ఎందుకంటే మెస్సియాని మేము కనులారా చూసాం, లేకపోతే మెస్సియాని మేము కనుగొన్నామని చెప్పినట్టుగా నేను రక్షకుణ్ణి చూశాను. I have seen the salvation. రక్షణ చూశాం, రక్షకుణ్ణి చూశాం. రక్షకుడు కలుగజేయబోయే రక్షణ నేను ఆత్మలో చూస్తున్నాను. తర్వాత ఎన్ని రోజులు ఆయన బతికాడు? ఓ 10 రోజులా, లేదా వారం రోజులా, లేకపోతే 2-3 రోజులా మనకు తెలియదు. ఆయన ఏ విధంగా చనిపోయాడో అది ప్రస్తావించబడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాల్లోకి వచ్చేద్దాం. సేవకుని నిష్క్రమణకు కారణం ఏంటి? అపొస్తలుల కార్యములో 10వ అధ్యాయంలో కొర్నేలు అన్నాడు, sir thank you sir, thank you Peter pastor గారు, thank you for coming. కారణం ఏంటంటే నువ్వు రావడం మంచిది అయిపోయింది. నువ్వు రావడం ఎందుకు మంచిదంటే నువ్వు వస్తే ఏదో ఒకటి చెప్తావు, ఏదో ఒకటి చెప్పావంటే ఏదో ఒకటి జరుగుతుంది, ఏదో ఒకటి జరిగిందంటే మా పరిస్థితి మారినట్టే కదా. నువ్వు మాట్లాడి ఏదో జరిగిందంటే దేవదూత నాతో మాట్లాడటంలో ఏదో పర్పస్ ఉందనే కదా అర్థం. ఏదో ఒక వ్యక్తి వచ్చాడు, బయట వ్యక్తి వచ్చాడని కాకుండా ఆ వ్యక్తి ద్వారా ఏదో స్పిరిచువల్ బెనిఫిట్ పొందాలనుకున్నారు.
ఇతరుల ద్వారా ఆత్మీయ ప్రయోజనాన్ని మనం పొందుకోవాలి. దేవుని స్తోత్రం. ఒకటి, సేవకుని నిష్క్రమణ గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి, అపహాస్యాన్ని బట్టి ఆయన నిష్క్రమించాడు. ఏంటి people, these foolish people, my listeners are not good, my viewers are not good. అందుకని ఆయన అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అనుకుంటుండగా, స్తోత్రం, హల్లెలూయా, ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నప్పుడు ఆ అపహాస్యాన్ని బట్టి మళ్ళా నన్ను ఇప్పుడు కాదు, next time, next time we will give some other appointment later, ఇప్పుడు కాదులేండి, మళ్ళీ కలుసుకుందాంలే బ్రదరు, ఎందుకు తొందర దేనికి, మాకు వినాలనిపిస్తే, మాకు తోచితే మేము నిన్ను పిలిపిస్తాం, అంటిల్ then good bye అని చెప్పేసరికి, ఈ మాట చెప్పేసరికి నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళిపోరా బాబు అని వాళ్ళు పరోక్షంగా చెప్తున్నారని. అందుకని ఆయన వెళ్ళిపోయాడు. వాళ్ళు తరిమి వేయడానికి ముందే, తోలి వేయడానికి ముందే తెలివిగా బయటకు వచ్చేసాడు. దేవుని సేవకులకు దేవుడు అనుగ్రహిస్తున్న జ్ఞానం చూడండి, నైస్గా బయటకు వచ్చేసాడు. స్తోత్రం. సేవకు నిష్క్రమణ ఎప్పుడు జరుగుతుంది? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 51వ వచనంలో, ముందు పేజీలో ఉంది కనుక, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం దగ్గర ఉన్నాం కనుక 13వ అధ్యాయము 51వ వచనం. స్తోత్రం.
వీరు తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి ఈకొనియాకు వచ్చిరి.
చాలండి. వీరు తమ పాదధూళిని వారి తట్టు తులిపివేసి ఈకోనియాకు వచ్చిరి. 14వ అధ్యాయం 1వ వచనంలో ఈకోనియాలో జరిగింది ఏమనగా ఏదో జరిగింది, దాంట్లోకి వెళ్ళలేదు. దానికి ముందుగా 46వ వచనంలో, అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లండ్రి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే. మీకు అంతా తెలుసు అనుకుంటున్నారు, ఏం తెలియదు, ఒట్టిదే. తెలుసు అనుకుంటున్న వాళ్ళకి ఏమీ తెలియదు, తెలియదని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది ధైర్యంగా, వాళ్ళకి అన్నీ తెలుసు. అదేంటండి మీరు నా చెప్పుకుందామంటే ఏమి రాదని చెప్పారు, కానీ ఇంత అనర్గళంగా చెప్పారేంటి, ఇంత అనర్గళంగా మాట్లాడారేంటి, ఇన్ని విషయాలు చెప్పారేంటి అని శత్రువు ఆశ్చర్యపోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 46వ వచనంలో మనం గమనిస్తే, ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళుచున్నాం.
ఓకే, మీరు స్వీకరించలేదా? మాకు నో ప్రాబ్లం. సర్వలోకానికి వెళ్ళి మేము సర్వసృష్టికి చెప్పాలి, వాక్యం ప్రకటించాలి, ఇది మా బాధ్యత. కాబట్టి దాన్ని మేము నెరవేరుస్తాం. వాళ్ళు అడ్డగిస్తున్నారు, అడ్డుకుంటున్నారు. 46వ వచనంలో రాయబడింది, 13వ అధ్యాయం 46లో నేను చదువుతున్నాను. అప్పుడు పౌలు బర్నబాయు ధైర్యంగా, ఇంకా ముందు 45లో యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటిలో కొన్నిటికని కాదు, వాటన్నిటికీ అడ్డం చెప్పిరి. ఏదో ఒకటి చెప్తున్నావు, ఆపవా నువ్వు, బాలేదు, ఇది బాలేదు, ఏదో ప్రశ్న, పిచ్చి ప్రశ్న, టాపిక్ డైవర్ట్ చేయాలని, లేకపోతే ప్రజలకి ఏమి ఎక్కనివ్వకుండా ఉండడం కోసం డిస్టర్బ్ చేయడానికి వచ్చినటువంటి దురాత్మ సంబంధమైన వ్యక్తులు. స్తోత్రం. ఒకటి, ఆయన అపహాస్యాన్ని బట్టి బయటికి వెళ్ళాడు. రెండోది, అడ్డగించడాన్ని బట్టి ఆయన బయటికి వెళ్ళాడు, వద్దనుకున్నాడు. ప్రభు చిత్తమైతే మీరు అపహసించారు, కానీ అడ్డగించబడకుండా అపహసించబడకుండా ఉండేటువంటి ఒక రోజు రాబోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 40 మరియు 41 వచనాలు. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 40, 41.
పౌలు సీలను ఏర్పరచుకొని సహోదరుల చేత ప్రభు కృప పొందిన వాడై బయలుదేరి సంగులు స్థిరపరచుచు సిరియా కిలికియ దేశముల ద్వారా సంచారం చేయుచుండెను.
ఎస్, ఏమైంది? వాళ్ళు విడిపోయారు, వాళ్ళిద్దరూ సెపరేట్ అయిపోయారు. 39వ వచనంలో వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరినొకడు విడిచి వేరైపోయారు. ఈ రోజుల్లో కొంతమంది ప్రభుత్వం దగ్గర నుంచి, పార్టీల దగ్గర నుంచి నిధులు తీసుకుంటూ సమర్థించుకుంటూ ఉన్నారు. వాళ్ళు మనం వ్యతిరేకిస్తున్నాం, వాళ్ళేమో సమర్థిస్తున్నారు, మనం వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళకి నాకు మధ్యలో సఖ్యత కుదరడం లేదు. ఇక్కడ కూడా చూడండి, మినిస్ట్రీ ఆగిపోలేదు, మినిస్ట్రీలో డివిజన్ ఏర్పడింది. ఆ డివిజన్ సరే, you want John Mark, oh take him, no problem. నీకు ఏమో ఈ మిషనరీ ప్రయాణంలో నాతో పాటు ఎవరు జాయిన్ అవుతారో నాకు తెలియదు.
స్తోత్రం. మూడో విషయం, అభిప్రాయాల మధ్యలో లేకపోతే ఏకాభిప్రాయము కుదరనందున వాళ్ళిద్దరూ ఏదో విడిపోయినట్టు ఏదో ఘోరమైన పాపం చేశారని కాదు, అభిప్రాయం కుదరకపోవడాన్ని బట్టి వాళ్ళు విడిపోయారు. సేవకుని నిష్క్రమణ జరిగింది. అపహాస్యాన్ని బట్టి, అడ్డగించడాన్ని బట్టి, అభిప్రాయం అనేది ఏకీభవించబడకపోవడాన్ని బట్టి. నాలుగోది 16వ అధ్యాయము 40 వచనం.
వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి.
దేవుని స్తోత్రం. బయలుదేరిపోయేది దేనికి? 39వ వచనం, వారిని బతిమలాడుకొని వెలుపలికి తీసుకుని పోయి పట్టణం విడిచిపోనని, అయ్యా దయచేసి మా పట్టణాన్ని, ఫిలిప్పీ పట్టణాన్ని వదిలిపెట్టి పోండి, ప్లీజ్ ప్లీజ్, కారణాలు అడగొద్దు, మేమందరం సఖ్యతగా ఉన్నాము, మీరు వచ్చి కొత్త మతాన్ని ఒకటి కలుగు చేసి దయచేసి మీకు నమస్కారం పెడతాను, వెళ్ళిపోండి అని వాళ్ళ యొక్క అభ్యంతరాన్ని బట్టి, వాళ్ళైతే వాళ్ళ అభ్యర్థనను బట్టి నిష్క్రమించాడు సేవకుడు. ఒకటి అపహాస్యాన్ని బట్టి, రెండోది అడ్డగించడాన్ని బట్టి, మూడోది అభిప్రాయం కుదరకపోవడాన్ని బట్టి, నాలుగోది అభ్యర్థనను బట్టి. స్తోత్రం. ఐదోది అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనం. స్తోత్రం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనం.
వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపిరి. వారు వచ్చి యూద సమాజ మందిరములో ప్రవేశించిరి.
వారు పంపారు. దేనికి? బెరయకు పంపించారు. దీని గురించి మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. 14వ వచనంలో మనం గమనించినట్లయితే, వెంటనే సహోదరులు పౌలును సముద్రం వరకు వెళ్ళమని పంపిరి. స్తోత్రం. అనగా అల్లరిని బట్టి, జరిగినటువంటి జరగబోతున్నటువంటి అల్లరిని బట్టి మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు. It's not better to stay here. Let Timothy or some people, some young people should stay and I will go. స్తోత్రం, హల్లెలూయా. అల్లరిని బట్టి, అల్లరి జరగడాన్ని బట్టి అక్కడ ఎమడలేక, అక్కడ ఉండలేక ఈ రోజుల్లో సేవకులు నిష్క్రమిస్తున్నారు. ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట చెప్తాను. అమెరికా దేశంలో సర్వేలు జరుగుతున్నాయి, సర్వేలు జరిగాయి. బార్నా అనేటువంటి ఆ దేశపు ఒక సర్వే సంస్థ అది. వాళ్ళు పరిశోధన చేసినప్పుడు విశ్వాసులను బట్టి, అనగా సంఘ సభ్యులను బట్టి పాస్టర్ విసిగిపోయి సుమారు 20% పైగా పాస్టర్లు ప్రతి సంవత్సరం మినిస్ట్రీ మానేసి ఏదో బిజినెస్ చేసుకుంటూ లోక సంబంధమైన వ్యక్తుల్లాగా మారిపోతున్నారు. చూడండి, విశ్వాసిని బట్టి కాపరి అభ్యంతర పడిపోతున్నాడు. స్తోత్రం.
అపహాస్యాన్ని బట్టి, రెండవది అడ్డగించబడ్డాన్ని బట్టి, మూడోది అభిప్రాయము కుదరకపోవడాన్ని బట్టి, నాలుగోది అభ్యర్థాన్ని బట్టి, రిక్వెస్ట్ చేసుకోవడాన్ని బట్టి, అంతేకాకుండా స్తోత్రం జరుగుతున్నటువంటి అల్లరిని బట్టి. ఇంకెందుకండి దీన్ని మళ్ళీ పెంచడం, దేనికి అగ్నికి ఆజ్యం పోసినట్టు ఎందుకు చేయడం? సరే, ఓకే, we will live. మనం ఆలోచిస్తుంటే మాట ఏంటంటే, అలాగుండగా పౌలు వారి మధ్య నుంచి వెళ్ళిపోయారు. పౌలు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? సేవకుల నిష్క్రమణకు కారణం ఏంటి అనే దాని గురించి మనం కొన్ని కారణాలు, అల్లరిని బట్టి వెళ్ళిపోయారని, అభ్యర్థన బట్టి వెళ్ళిపోయారని, అంతేకాకుండా అభిప్రాయం కుదరకపోవడాన్ని బట్టి వెళ్ళిపోయారని, అడ్డగించబడ్డాన్ని బట్టి వెళ్ళిపోయాడని. స్తోత్రం. తర్వాత స్తోత్రం, అపహాస్యాన్ని బట్టి వెళ్ళిపోయారని. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చదువుదాం అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 22వ వచనం.
ఇదిగో, నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళుతున్నాను. అక్కడ నాకు ఏమి సంభవించునో తెలియదు కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకున్నవని పరిశుద్ధాత్మ రెండు పట్టణములలో నాకు శాసించినాడని తెలియదు.
ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడిని, కంపెల్డ్ బై the spirit. ఆత్మయందు బంధింపబడిన వాడిని అంటే ఆత్మ బంధించిందని కాదు, I was compelled అనగా ఒత్తిడి చేయబడుతున్నాను, ప్రెషర్కి గురి చేయబోతున్నాను, బలవంతం చేయబడుతున్నాను. ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడిని యెరూషలేమునకు వెళుతున్నాను, అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు కనుక. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వెళ్ళిపోయాడు అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. వెళ్ళిపోకూడదు, ఆయన ఉండాలి అక్కడే. కొరింథీలో నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. ప్రభు చెప్పాడు, no no no, stay here, ఇక్కడే ఉండు. ఇక్కడ రాయబడింది, ఆత్మ కంపెల్ చేయడాన్ని బట్టి యెరూషలేముకు వెళ్ళబోతున్నాను, యెరూషలేముకు వెళ్తున్నాను, అక్కడ నాకు ఏమేమి సంభవించినో తెలియదు. దేవుడు నాకు దాని గురించి వెళ్ళాలని బయలుపరిచాడు. వెళితే ఏం జరుగుతుందో నాకు తెలియజేయలేదు. స్తోత్రం. దేవుడు తెలియజేయడానికి కాదు దాని అర్థం. దేవుడు తెలియజేస్తాడు, ఎందుకో మరి దాన్ని ఒక మిస్టరీగా ఉంచాడు. అక్కడ బంధకాలు నా కోసం కాసుకున్నాయి, శ్రమలు నా కోసం కాసుకున్నాయి, అవమానాలు నా కోసం కాసుకున్నాయి. They are waiting. Reproaches and disgrace and sufferings, they are ready to receive me. They are willing to enter into my life. స్తోత్రం, హల్లెలూయా.
ఐదోది లేకపోతే ఆరో విషయం మనం ఆలోచించాం, ఆత్మ ప్రేరణను బట్టి అతడు నిష్క్రమించాడు, వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. కాబట్టి సేవకులమైన మేము నిష్క్రమించడంలో కొన్ని కారణాలు ఉన్నాయి. విశ్వాసి నిష్క్రమించడానికి కూడా కొన్ని కారణాలు ఉండాలి. పరిస్థితులు అననుకూలంగా ఏర్పడి అనుకూలంగా లేక నిష్క్రమిస్తున్నట్లయితే సేవకుల నిష్క్రమణ జరగకుండా ఉండాలని ప్రార్థన చేద్దాం. సేవకులు అనేకులు పంపబడాలని ప్రార్థన చేస్తాం. అలా జరిగేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.